kavali పట్టణంలోని రైల్వే రోడ్డులో ఉన్న సిఆర్ఆర్ క్లబ్లో నిర్వహించిన ముగ్గుల పోటీలను kavali ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి తిలకించారు. kavali ఏఎంసీ డైరెక్టర్ కొప్పోలు లక్ష్మి, సాధు శ్రీధర్ ఆధ్వర్యంలో ఈ ముగ్గుల పోటీలను నిర్వహించడం జరిగింది. ఈ ముగ్గుల పోటీలను kavali ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డితో పాటు టీడీపీ నేతలు తిలకించారు. kavali Janasena party incharge Alahara Sudhakar, Janasena నేతలు కూడా ఈ కార్యక్రమానికి హాజరై ఎమ్మెల్యేతో కలిసి ముగ్గుల పోటీని తిలకించారు. మహిళలు ముగ్గుల పోటీలకు చూపుతున్న ఆసక్తిని ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డితో పాటు జనసేన నేత అలహరి సుధాకర్ ప్రశంసించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం నేతలు గుత్తికొండ కిషోర్ బాబు, జ్యోతి బాబురావు, టీడీపీ నేతలు దేవరకొండ శ్రీనివాసులు, బుల్లా శ్రీధర్ రెడ్డి, నాయుడు రాంప్రసాద్, తిరువీధి ప్రసాద్తో పాటు పలువురు టీడీపీ నేతలు ఈ కార్యక్రమానికి హాజరయ్యారు.
పేరు పేరున నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ అందరికీ కూడా రేపు జరగబోయేటువంటి సంక్రాంతి అభినందనలు కూడా తెలియజేస్తూ, ఈనాడు సోదరి లక్ష్మి ముగ్గులు పోటీ కార్యక్రమాన్ని నిర్వహించాలన్నా మీరు తప్పకుండా రావాలని నా సోదరి ఆహ్వానం మేరకు ఇక్కడికి రావటం జరిగింది. ఈ సందర్భంగా ఇక్కడ అందరూ కూడా పట్టణంలో ఉన్నటువంటి మహిళా సోదరులందరూ కూడా విచ్చేసి నిజంగా కూడా ముగ్గులు బాగా వేసినందుకు మిమ్మల్ని అందరినీ కూడా పేరు పేరున అభినందిస్తున్నా. మన కళల్ని, మన సంస్కృతిని, మన సాంప్రదాయాలను గౌరవిస్తూ నిజంగా మీరందరూ కూడా ఈ రోజున ఆ రంగవల్లులు దిద్దుతుంటే నిజంగా చాలా చూడముచ్చటేసింది. మీకు అందరికీ కూడా మీరు అందరూ కూడా విజేతలే. ఇక్కడికి వచ్చి ముగ్గులేసిన ప్రతి ఒక్కరూ విజయం సాధించినట్టే. మిమ్మల్ని అందరినీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అంటే ముఖ్యంగా సంక్రాంతి హిందూ సాంప్రదాయాల్లో చాలా గొప్ప పండుగ.
దక్షిణాయనం పూర్తయి ఉత్తరాయణం ప్రారంభమయ్యే వేళ దక్షిణాన ఉదయించేటువంటి సూర్యుడు సంక్రాంతి రోజు నుంచి ఉత్తరం ఉదయిస్తూ పరమట నైరుతిలో అస్తమిస్తున్నటువంటి కాలంలో పగటి కాలం ఎక్కువగా ఉండేటట్టు, రాత్రి కాలం తక్కువగా ఉండేటట్టు ప్రారంభమవుతున్నటువంటి దశలో ఈ సంక్రాంతిని మన అందరం కూడా జరుపుకోవటం, పాడి పంటలతో అష్ట ఐశ్వర్యాలతో కుటుంబాలన్నీ వర్ధిల్లాలని, జనరల్గా దక్షిణాయనంలో చాలా జబ్బులు రావటం, డిసీజులు రావటం, ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదురవుతాయి. కాబట్టి దక్షిణాయనికి స్వస్తి పలుకుతూ ఉత్తరాయణికి స్వాగతం పలుకుతూ అందరూ కూడా అందరూ కూడా భోగి మంటల మధ్య వెలు వెలుతురు రావాలని, మన దీపంలో దీపపు కాంతుల వెలుతురులో మనందరూ కూడా దేదీప్యమానంగా ఎలగాలని మనం కోరుకుంటూ, మనం స్వాగతం పలుకుతూ భోగి మంటలతో స్టార్ట్ అయ్యే ఈ ఉత్తరాయణానికి స్వాగతం పలుకుతూ మీ అందరి జీవితాల్లో ఆనందంగా ఉండాలని మనసారా కోరుకుంటూ, మన కావలి తల్లి సరస్వతి బిడ్డ ఈ రోజున కూచిపూడి నాట్యంలో ఎనలేని కీర్తిని సంపాదించినటువంటి సోదరి సరయు గారు ఈ రోజున మనం చాలా మంది పిల్లలకి నాట్యం పట్ల ఈరోజు పాశ్చాత్య సంగీతం ప్రబలిపోతున్నటువంటి తరుణంలో భారతీయ సంస్కృతికి, భారతీయ సాంప్రదాయాలకి అనుబంధంగా ఈ రోజున కూచిపూడి నాట్యాన్ని నేర్పిస్తూ ఎంతో మంది పిల్లలకి తల్లిదండ్రులకు స్ఫూర్తిదాయకంగా ఉంటూ మొన్నటి జరిగినటువంటి డిసెంబర్ ఇరవై ఏడవ తేదీ జరిగినటువంటి హైదరాబాద్లో జరిగినటువంటి కార్యక్రమంలో మన కావలి పిల్లల్ని తీసుకెళ్లి అక్కడ కూచిపూడి నాట్యంలో కూచిపూడి నాట్యంలో ఈరోజు గిన్నీస్ బుక్ రికార్డులో మన కావలి పిల్లలు కూడా చేరారంటే ఆ తల్లి కళ మీద, కళ పట్ల, కళల మీద ఉన్నటువంటి ప్రేమానురాగాలతో ఈరోజు చేస్తున్నందుకు ఆ సోదరుని కూడా అభినందిస్తూ అందరికీ కూడా మీ అందరికీ కూడా బాగా జరుపుకోవాలని, ఇంటికి వచ్చిన అల్లుళ్ళని, కూతుళ్ళని, కోడళ్ళని, మనవళ్ళతో అందరూ కూడా ఇంట ఆనందంగా వెల్లు విరవాలని మనసారా కోరుకుంటూ, కావలిలో ఉన్నటువంటి అందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక్కసారి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. దయించి నా సొంత ఊర్లో పోలేరమ్మ జాతర కాబట్టి నేను అక్కడికి వెళ్ళాల్సి ఉంటే ఇంతమంది తల్లులు ముగ్గులు వేసినప్పుడు ఒక ముగ్గు చూసి వెనక్కిపోతే మిగతా వాళ్ళని గౌరవించినట్టు కాదు కాబట్టి ప్రతి ఒక్క ముగ్గు దగ్గరికి వచ్చి జరగటం జరిగింది. నాకు కొంచెం కాలాతీతమైంది కాబట్టి దయించి స్టేజీ మీద ఉన్న వాళ్ళు ఇలాగే ఉండి మా చిన్నారులు వాళ్ళు మీ నాట్యాన్ని చూపించాలని వాళ్ళందరూ కూడా ఉన్నారు. నిజంగా చూడకపోవడం నా దురదృష్టం కాబట్టి మీరందరూ కూడా సూచించి ఆ బిడ్డల్ని ఆశీర్వదించాలని మనసారా కోరుకుంటూ స్టేజీ మీద ఆశీర్వదించినటువంటి పెద్దలందరూ కూడా దిగకుండా ఆ పిల్లల్ని ఆశీర్వదించి పూర్తయ్యేంత వరకు ఉండాల్సిందిగా కోరుకుంటూ సెలవు.